నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు రెండు తెలుగు రాష్ట్రాల వార్తలను నా ఛానల్ ద్వారా చూడండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూస్తే పాపం పాకీజా, పాపం పాకీజా, పొట్టకూటి కోసం సీనియర్ సినీ నటి భిక్షాటన, తమిళ సినీ పరిశ్రమ తనకు సహాయం చేయలేదని వెల్లడి. ఏపీ ప్రభుత్వ కరుణ కోసం గుంటూరులో వెదురుసూపు. పాకీజా ఆలియాస్ వాసుకి 1990 దశకంలో ఆమె పాత్ర లేకుండా తెలుగు సినిమాలు విడుదల కాలేదు. పాత్ర ఎండి తెర మీద కనిపించే నవ్వులు పూసేవి. గతంలో ఎందరినో నవ్వించిన ఆమె పూట గడువుడు కోసం భిక్షాటన చేసే దుస్థితిలో ఉన్నారు. భవిష్యత్తు పర్యాటనికిదే, టూరిజానికి గమ్యస్థానంగా ఏపీ. ఈ రంగంలో 20% వృద్ధి లక్ష్యం. కారు కింద సింగయ్య పడారని జగన్కు తెలుసు. కనీసం అంబులెన్స్ను కూడా పిలవలేదు. పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళిపోయారు. ఈ ఘటన కప్పించుకోవడానికి తప్పుడు సమాచారం వ్యాప్తి చేశారు. 3 వాహనాలు 100 మందితో వెళ్లేందుకు జగన్కు అనుమతి, కానీ ఏళ్ళ మందిని సమీకరించారు. వందల వాహనాల్లో ర్యాలీ చేశారు. ఘటనపై ప్రాథమిక ఆధారాలున్నాయి. హైకోర్టుకు ఏజీ దమ్మాలపాటి నివేదన. ఫోటోలు, ఇతర ఆధారాలు సమర్పణకు టైం ఇవ్వాలని వినతి. గుంటూరులో ఏపీ టూరిజం కార్వాన్ను ప్రారంభిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, యోగా గురువు రామ్దేవ్. చిత్రంలో మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ కేశినేని చిన్ని తదితరులు. రాజకీయం రౌడీలకు చెక్కు, పోలీసులు ముసుగు తీసి వాళ్ళను నియంత్రించాలి సీఎం. నేను సీఎంగా ఉన్నంత వరకు రాష్ట్రంలో నేరస్తులకు చోటు లేదు. టెక్నాలజీ ఉపయోగించి అద్భుత ఫలితాలు. వివేక హత్య కేసులో నేరస్తులను పట్టించిన గూగుల్ టేకౌట్. అందుకే సాంకేతికతకు పదును పెడుతున్న ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి తప్పు చేసి ఎదురుదాడి చేస్తున్నారు. తెనాలెల్లి రౌడీ షీటర్లను, గంజాయి బ్యాచ్కు మద్దతు. దీనిపై ప్రజలు ఆలోచించాలి. త్వరలోనే ఫ్రెండ్లీ పోలీసింగ్. బాబాయిని గొడ్డలతో నరికి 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 చంపారు. ఇది హత్య చేసిన వాళ్ళు రాజకీయాలకు అర్హులా? దీనిపై అందరూ గలమెప్పాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు.
అన్నదాతకు అంతా సిద్ధం. 47.77 లక్షల రైతు కుటుంబాలకు అర్హత. జులై తొలి వారంలో సుఖీభవ అమలు. పిఎం కిసాన్తో కలిసి నిధులు జమ. భూమి లేని రైతులకు కూడా సొమ్ము. ఏడాదికి ఒక్కొక్క రైతుకు 20,000. కౌలు రైతులకు 2 విడతల్లో జమ. 98% రైతులకు ఈకేవీపీ పూర్తి. మిగతా వారికి ఆర్ఎస్కేఎల్లో నమోదు. అన్నదాత సుఖీభవ అంట అండి. చంద్రబాబు నాయుడు గారు జూలై మొదటి వారంలో రైతుల ఖాతాలలో ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారండి. అట్లే కౌలు రైతులకు కూడా జమ చేస్తారంట. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో జైల్లో పెడతాం, రెడ్ బుక్కు భయపడేది లేదు, కూటమి ఎమ్మెల్యేలు నిలదీయండి, వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలు, సీఎంతో సహా సర్కారుకు బెదిరింపులు. లా విద్యార్థినిపై గ్యాంగ్ రేప్, కలకత్తాలో దారుణము, కాలేజీలోని గార్డ్ గదిలోని కిరాతకం, ఓ విద్యార్థి ఘాతుకం, ఇద్దరు సహకారం, వారిలో ఒకరు పూర్వ విద్యార్థి, తృణమూల్ కాంగ్రెస్ స్టూడెంట్ యూనియన్ నేత, తలపై హాకీ స్టిక్తో కొట్టి దారుణం, ముగ్గురు నిందితులు అరెస్ట్. కసిరెడ్డికి నో బెయిల్. ఆ మెయిల్ పట్టించింది. అడిగిన సమాచారం పంపామని టెలికాం కంపెనీల మెయిలు. అందులో 615 మంది ఫోన్ల వివరాలు. హార్డ్ డిస్క్ ధ్వంసం చేసిన మెయిల్ సంగతి మరిచారు. మావోయిస్టుల సమాచారం కోసమంటూ లేఖ రాసి సిక్కుల్లో పడ్డ ప్రభాకరరావు బృందము. జాబితాలో ఎక్కువ మందికి సంబంధమే లేదు. అదే కారణం చెప్పి Andhra Jyothi MD phone tap SIT ముందుకు వాంగ్మూలం ఇచ్చిన సందర్భంగా రాధాకృష్ణకు అదే విషయం చెప్పిన పోలీసులు. దుర్వినియోగాన్ని సుప్రీంకోర్టు ముందుంచుతామన్న సిట్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ప్రయాణికులు ప్రమాదానికి బాధ్యతల, కారులో ప్రయాణిస్తున్న వారిపై కేసు ఎలా పెడతారు? మాజీ సీఎం వైఎస్ జగన్ తదితరులపై ఎలాంటి కఠిన చర్యలొద్దు. సింగయ్య మృతి ఘటనలో నల్లపాడు పోలీసులకు హైకోర్టు ఆదేశం. భారీ సంఖ్యలో జనం ఉన్నప్పుడు కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. కుంభమేళ లాంటి చోట్ల ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కారు కింద పడిన వ్యక్తిని ఎలా సావనీయడమంటూ వదిలేసి వెళ్ళారు కదా, అలాంటి ఉద్దేశం కారులో ఉన్నవారికి ఉంటుందా? పోలీసులు ప్రశ్నించిన హైకోర్టు విచారణ మంగళవారానికి వాయిదా.
బాబు బురుడి రీకాలింగ్, రాష్ట్ర వ్యాప్తంగా రీకాలింగ్, చంద్రబాబే మేనిఫెస్టో ప్రారంభం. జిల్లా స్థాయి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు చంద్రబాబు ఇచ్చిన బాండ్లను డౌన్లోడ్ చేసి ప్రజలకు చూపించాలని నేతలు పిలుపు. ఏడాదిలో అమలు చేసిన హామీలను, కలిగిన లబ్ధిని వివరించాలి. కూటమి సర్కార్ మోసాలను బట్టబయలు చేయాలి. క్యూఆర్ కోడ్ను ఆవిష్కరిస్తున్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి. చిత్రంలో ఎంపీ మిథున్ రెడ్డి, పార్టీ నేతలు ఉపశ్రీచరణ్, అనంత వెంకటరామరెడ్డి తదితరులు. సిండికేట్ కాంట్రాక్టర్లకు దాసోహం. బిడ్ కెపాసిటీని మరోసారి పెంచిన ప్రభుత్వం. 5 ఏళ్లలో ఒక ఏడాది గరిష్టంగా చేసిన పనుల విలువ ప్రాథమికంగా తీసుకునేలా నిబంధనల మార్పు. జ్యుడిషియల్ ప్రూవ్ రివర్స్ టెండరింగ్ విధానం రద్దు. మైజిలేషన్ అడ్వాన్సులకు పచ్చజెండా. దుర్గం పోలీసుల అదుపులో ఈ స్టాంపు నిందితులు. అనంతపురం 2 టౌన్ నుంచి కళ్యాణదుర్గానికి కేసు బదిలీ. డిఎస్పీ సమక్షంలో నిందితుల విచారణ. నేడో రేపో అరెస్టు చేసే అవకాశము. పర్యాటక గమ్యస్థానానికి ఏపీ టూరిజం గేమ్ చేంజర్ కాబట్టే పర్యాటకానికి పారిశ్రామిక హోదా ఇచ్చాం. పెట్టుబడులతో సంపద సృష్టిస్తాం, ఆ ఆదాయంతో సంక్షేమం చేస్తాం. జిఎఫ్ఎస్టి టూరిజం కాంక్లేవ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇదేనండి నిన్న హైకోర్టులో జగన్ మీద ఉండే అది కేసుది అయ్యింది. హైకోర్టు తొందరపడొద్దని, అరెస్ట్ చేయొద్దని కూడా చెప్పింది. 1వ తారీఖు వరకు టైం ఇచ్చినట్టుంది. మళ్ళీ చూద్దాం. సింగయ్య మృతిపై చంద్రబాబు నీచ రాజకీయం, ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆగ్రహం. కట్టుకథలతో ప్రజలను మభ్యపెట్టడంతో ఆరితేరిన చంద్రబాబు తాజాగా గుంటూరులో సింగయ్య మరణాన్ని కూడా రాజకీయం చేస్తూ వైఎస్ జగన్పై కుట్రలను పాల్పడుతున్నారని ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మండిపడ్డాడు. బుల్లెట్ ప్రూఫ్ కారు అంతా సక్రమమే, తనిఖీ చేసిన ఆర్టీఓ అధికారులు. బుల్లెట్ ప్రూఫ్ కారును తనిఖీ చేస్తున్న అధికారి. CM YS Jagan bullet proof కారును గుంటూరు రవాణా శాఖ అధికారులు శుక్రవారం పరిశీలించారు. ఈ నెల 18న వైఎస్ జగన్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి పర్యటన సందర్భంగా ఏటూరు రోడ్డు వద్ద జరిగిన ప్రమాదంలో ఎంగయ్యపాలెం వాసి సింగయ్య మృతి చెందిన విషయం తెలిసిందే. తొలుత వైఎస్ జగన్ కాన్వాయ్కు ముందు వెళ్లిన వాహనం కింద పడి సింగయ్య మరణించారని ఎస్పీ చెప్పారు. ఆ తర్వాత జగన్ వాహనం కింద పడినట్లు తప్పుడు కేసు పెట్టారు.
నిరుద్యోగులకు ఉత్త చెయ్యి, సలహాదారులకు దోచెయ్యి, యువతకు ఉద్యోగాలు వృత్తి లేదు కానీ బాబు పరిపాలనకు ఉపాధి. ఈవీఎం ట్యాంపరింగ్ చేసిన ఏటూరి సలహాదారులుగా నియామకం, చెరుకూరి కుటుంబరావుకు స్వర్ణాంధ్ర పీపేరు వైస్ చైర్మన్ పదవి, ఫారెన్సిక్ సలహాదారులుగా కేవీసీపీ గాంధీ, స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ల పేరుతో టీడీపీకి చెందిన 175 మందికి ఏడాదికి 12.60 కోట్ల వేతనాలు, ఏపీ స్టేట్ ప్లానింగ్ సొసైటీలో 71 మంది కన్సల్టెంట్లు, సిఆర్డీఏ కన్సల్టెంట్లు ఇప్పటి వరకు 100 కోట్లు. కూటమి నేతల వర్గ విభేదాలతో కేజీబీవీ ప్రిన్సిపాల్కు గుండెపాటు. సీటు విషయంలో ఎమ్మెల్యే, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ల మధ్య పోటీ. తమ వర్గానికి సీటు ఇవ్వకపోవడంతో ఎమ్మెల్యే వర్గీయుల ఆగ్రహం. ఎమ్మెల్యే కార్యాలయాన్ని పిలిపించి ప్రిన్సిపాల్కు బెదిరింపు, గుండెపోటు, ఫిట్స్తో స్పృహ తప్పి పడిపోయిన ప్రిన్సిపాల్. బాణసంచా కేసులో వైఎస్ఆర్సీపీ నేతలకు ఊరట, ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని అన్నమయ్య జిల్లా పోలీసులకు హైకోర్టు ఆదేశం. విచారణ జులై 11కు వాయిదా. మామిడి రైతులను ఆదుకోవాలి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కు తిరుపతి ఎంపీ గురుమూర్తి లేఖ. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే ముందుగా చెరువుల్లో నీటి దొంగలు, సికం ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో బోర్లు వేసి తోడకం, వేల ట్యాంకర్లతో అక్రమ రవాణా, పారిశ్రామిక ప్రాంతాల కాలనీల్లో విక్రయాలు, 20,000 లీటర్ల ట్యాంకర్ ధర 10,000, రాజధాని శివారులో యథేచ్ఛగా నీటి దందా, భారీ వాహనాలతో చెరువు కట్టలు, రోడ్లు ఛిద్రం. 3 విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేటి నుంచి ప్రారంభం. జులై 1 నుంచి ధృవపత్రాల పరిశీలన, 6 నుంచి ఎబ్బ ఆప్షన్లు, షెడ్యూల్ ఖరారు. సహాయ ఆచార్యుల భర్తీకి ముందడుగు, నియామకాలకు 4 యూనివర్సిటీల పాలక మండలి ఆమోదం. ఓయూలో 250, కాకతీయలో 145 పోస్టులకు అవకాశం. యథాతథంగా కాంట్రాక్టుల ఆచార్యులు. నోటిఫికేషన్లు మరో 2-3 నెలలు. ఆర్బిట్రేషన్ సెంటర్కు భూ కేటాయింపు రద్దు, నిధులు కేటాయింపు మాత్రం సబబే, తీర్పు వెలువరించిన హైకోర్టు. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ సెంటర్కు భూ కేటాయింపును రద్దు చేస్తూ హైకోర్టు శుక్రవారం తీర్పు వెలువరించింది. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం రాయదుర్గంలో 3.7 ఎకరాలను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2021 డిసెంబర్ 26న జారీ చేసిన జీవో 126ను రద్దు చేసింది. మహారాష్ట్ర పులులు వస్తున్నాయి, తెలంగాణ విజ్ఞప్తికి ఆ రాష్ట్రం అంగీకారము.
కదిలాయి జగన్నాథ రథ చక్రాలు. వేడుకగా రథయాత్ర, భక్తజన సంద్రంగా మారిన పూరి. యాత్ర ప్రారంభానికి ముందు శ్రీక్షేత్రం ఎదుట రథాలు. ద్విచక్ర వాహనంతో 2 హెల్మెట్లు తప్పనిసరి. తయారీదారులకు కేంద్ర ప్రభుత్వ షరతు. ముసాయిదా నిబంధనలు విడుదల. త్రిచక్ర వాహనాలకు యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్. కేంద్ర ప్రభుత్వము కేంద్ర మోటార్ వాహనాల నిబంధనలను 2025కి 2 ముఖ్య సవరణలు ప్రతిపాదించాయి. ముసాయిదా విడుదల చేసింది. ఈ నిబంధనలు అమల్లోకి వచ్చిన మూడో నెల నుంచి ద్విచక్ర వాహన తయారీ సంస్థలు వాహన కొనుగోలుదారులకు తప్పనిసరిగా 2 హెల్మెట్లు సరఫరా చేయాల్సి ఉంటుంది. చూడండి, మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో జాప్యంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎప్పటిలోగా నిర్వహిస్తారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశిస్తూ విచారణ జూలై 11కు వాయిదా వేసింది. ఈ ఏడాది మార్చి 25న నిర్మల్ మున్సిపాలిటీకి పాలకవర్గం కాలపరిమితి ముగిసిన ఎన్నికలు నిర్వహించకపోవడంపై ఎస్ రాజేందర్ హైకోర్టులో పిటిషను దాఖలు చేశారు. భూసారము ఇట్టే తెలుస్తుంది. నిమిషాల్లో పరీక్షా ఫలితాలు. వినూత్నమైన డిఆర్ఎస్ విధానాన్ని ఆవిష్కరించిన ఇక్రిసెట్ శాస్త్రవేత్తలు. మైక్రోభూతం మనకొద్దు. ఒంటిపై డ్రెస్ నుంచి చేతిలో నుంచి వరకు, తినే ప్లేట్ నుంచి తాగే గ్లాస్ వరకు, కాళ్ళు చెప్పుల నుంచి తల దున్నే వరకు ప్లాస్టిక్ ప్లాస్టిక్. మనిషి చుట్టూ విషవలయాన్ని సృష్టిస్తున్న ఈ పదార్థము శరీరంలో విలయానికి కారణమవుతుంది. మహిళా శక్తి క్యాంటీన్లు, కలెక్టరేట్లు, ఆసుపత్రులు, బస్టాండ్లలో 150కి పైగా ఏర్పాట్లు. ఒక్కొక్క చోట 5 నుంచి 7 మహిళలకు ఉపాధి. రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా నడుస్తూ ఆర్థిక అభివృద్ధికి ఊరట. రాష్ట్రంలో మహిళా ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను స్వయం సహాయక సంఘాలు విజయవంతంగా నిర్వహిస్తున్నాయని రాష్ట్రంలో కొత్త కలెక్టరేట్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, బస్టాండ్లు, పారిశ్రామిక ప్రాంతాల్లో వీటి నిర్వహిస్తూ సంఘాల మహిళ ఆర్థిక పురోభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాయి.
6 లక్షలతో ఆరంభించాము. గత ఏడాది జూన్లో 6 లక్షల ఖర్చుతో ప్రారంభించాము. సంఘంలోని 7 సభ్యులే ఇక్కడ పనిచేస్తున్నారు. కలెక్టరేట్లలో ప్రత్యేక సమావేశాలు, సోమవారం ప్రజావాణి రోజుల్లో 6,000 వరకు విక్రయాలు జరుగుతూ ఉంటాయి. చూడండి, మహిళా శక్తికి క్యాంటీన్లు ఇది మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారండి. హనుమకొండ కలెక్టరేట్లో క్యాంటీన్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. పెద్దపల్లి ఆర్ఓబి పనుల్లో ఇరిగిన కస్టర్లు, కొన్ని రైళ్లు ఆలస్యం, మరికొన్ని పాక్షికంగా రద్దు, ప్రయాణికుల తీవ్ర అవస్థలు. ఇదేనండి వీనాడు దినపత్రిక. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్ అండి. ఈ నమస్తే తెలంగాణ పేపర్లో చూస్తే మరో 12,000 కోట్ల అప్పు రెండో త్రైమాసికంలో తేనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆర్బీఐకి సెక్యూరిటీ బాండ్లు తనఖా పెట్టనున్న సర్కార్. మన పీవీ భారత టీవీ బీఆర్ఎస్ హయాంలోనే సముచిత గౌరవం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నిన్న జూరాల, నేడు మంజీరా డ్యామేజ్లో డ్యామేజ్. నిధులు ఇవ్వకపోవడంతో జరగని మరమ్మతులు, అత్యవసర పనులపై దృష్టి సాధించిన ప్రభుత్వం ఇప్పటికీ పూర్తిగాని నిరుటి వరద నష్ట పనులు. 923 పనులకు పూర్తయినవి 190 మాత్రమే. సర్కారు నిర్లక్ష్యంతో దెబ్బతింటున్న ప్రాజెక్టులు. మంజీరా బ్యారేజీలో దెబ్బతిన్న ఆప్రాన్ డ్యామేజ్ సేఫ్టీ అథారిటీ వెల్లడి. ప్రాజెక్టులపై సర్కారు మొద్దు నిద్ర. రిజర్వాయర్ల నిర్వహణలో ఘోర వైఫల్యం. జూరాల, మంజీరా మరమ్మతుల్లో నిర్లక్ష్యం ప్రభుత్వ దుర్మార్గ వైఖరికి నిదర్శనం కేటీఆర్. రేవంత్ తీరుతో సాగు సంక్షోభం, సర్కారు నిర్లక్ష్యంతో ప్రాజెక్టులు ప్రశ్నార్థకం. నేడు మేడిగడ్డ బ్యారేజీపై కాంగ్రెస్ దుష్ప్రచారం. ఇంకనైనా మేల్కొని పోతే రాష్ట్రానికి తీవ్ర నష్టం. హరీష్ రావు. బనకచర్లపై త్వరలో అపెక్స్ కౌన్సిల్. తెలంగాణ ఏపీతో భేటీకి కేంద్ర సన్మానాలు. జలశక్తి శాఖ నిర్ణయం. 5 ఏళ్లుగా జరిగిన అపెక్స్ కౌన్సిల్ సమావేశము. ఏపీ చేతిలోనే సాగర్ డ్యాం తెలంగాణకు ఇచ్చేందుకు సస్మీరా. ఈ ఏడాది డిసెంబర్ 31 వరకు సిఆర్పిఎఫ్ పహార్లోనే. కేఆర్ఎంబి చైర్మన్ అతుల్ జైన్ వెల్లడి. బోర్డు ఉద్యోగులకు ఇన్సెంటివ్ రద్దు. జీవో ఇద్దాం, డ్రామా చూద్దాం. 42% బీసీ రిజర్వేషన్లపై ఉత్తర్వులు ఇవ్వాలని ప్రభుత్వ నిర్ణయం. అసెంబ్లీలో ఆమోదించిన బిల్లు ఆధారంగా ఇచ్చేందుకు కసరత్తు. న్యాయపరంగా ఈ ఉత్తర్వులు నిలబడవని తెలిసినా ముందుకే ఎవరు కోర్టుకెళ్లినా బీఆర్ఎస్ వైపు వేలెత్తి చూపాలనే దురుద్దేశం.
నమస్తే తెలంగాణ. ఓవైపు సెప్టెంబర్ 30 లోపు పంచాయతీ ఎన్నికలు ముగించాలి, నెల రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు, మరోవైపు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఏది అమలు చేయలేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పవు. ఈ గండము నుంచి గట్టెక్కేందుకు ప్రభుత్వం ఒక దెబ్బకు రెండు పిట్టలనే తరహాలో ప్లాన్ చేసినట్లు సచివాలయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. బీసీ కోటాపై కాంగ్రెస్ నాటకము, మడమ తిప్పడం కాంగ్రెస్కి అలవాటే. 10 సార్లు ఢిల్లీకి వెళ్ళినా ఫలితం శూన్యము. మోడీతో రేవంత్ ఒకసారి చర్చించాలి, అఖిలపక్షాన్ని తీసుకెళ్దామని మరిచారు. మోసం కాంగ్రెస్కు ఎన్నతో పెట్టిన విద్య, మండలిలో ప్రతిపక్ష నేత ఫైర్. చూడండి, బీసీ కోటాపై కాంగ్రెస్ నాటకమాడుతుందని మండలిలో ప్రతిపక్ష నేత చెప్తున్నారు. రేవంత్ తీరుతో సాగు సంక్షోభం, ప్రశ్నాత్మకంగా మారిన ప్రాజెక్టులు, మేడిగడ్డపై కాంగ్రెస్ దుష్ప్రచారము, కళ్ళు తెరవకుంటే ఆపర నష్టం, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. కాళేశ్వరంలో అంటేనే కేసీఆర్, ప్రాజెక్టు నిర్వహణకి కాంగ్రెస్ కుట్ర, కావాలని కిస్తీలు చెల్లించడం లేదు, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఫైర్. మంజీరా బ్యారేజ్లో డేంజర్లో లేదు. ఇంకా చూస్తే నమస్తే తెలంగాణలో చూస్తే కేసులతోనే కాంగ్రెస్ సర్కార్ కాలయాపన. కేసీఆర్ మన చూస్తున్నారండి. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏం జరుగుతుందంటే చిత్ర విచిత్రమైన కేసుల నమోదు ప్రక్రియ జరుగుతున్నది. సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిన, ప్రభుత్వాన్ని విమర్శించిన టెర్రరిస్టుల కోసం కాపు కాసినట్లు అర్ధరాత్రి 2 గంటలకు విమానాశ్రయంలో గుంపులు గుంపులుగా పోలీసులు కాపలా కాసి మరీ అరెస్టు చేస్తున్నారు. గ్రామజ్యోతిని ఆర్పేసిన చెయ్యి. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు, గ్రామాలు స్వయం సమృద్ధి సాధిస్తానే మన దేశం బాగుపడుతుందని భావించిన మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్య నినాదాచారు. పరాయి పాలకుల పాలనలో ఆకలి చావులు, ఆత్మహత్యలతో కాటికి కేరా పడ్రాస్గా మారిన మన పల్లెలకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అనంతకాలంలోని జాతీయ వేదికపై ఓ ఎలుగు ఎలిగేలా చేశారు. పార్టీ ఆదేశించే ఆడుతా, కెప్టెన్ ఒకవేళ నన్ను బయట కూర్చోమంటే బయట కూర్చుంటా, తోటి ప్లేయర్లకు డ్రింక్స్ ఇవ్వాలని ఆదేశిస్తే నిర్భయంగా అందిస్తా, లేదు బరిలో దిగమంటే ప్యాడ్ కట్టుకొని క్రేజీలోకి వెళ్ళి బ్యాటింగ్ కూడా చేస్తా, అట్లాగే ఎన్నికల్లో పోటీ చేయాలని పార్టీ నన్ను ఆదేశిస్తే తప్పకుండా బరిలోకి దిగుతా. కన్నయ్య కుమార్ బీఆర్ఎస్ బీహార్ కాంగ్రెస్ నేత. ఇదేనండి నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినామండి. నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి.